Hi viewers, ఈరోజు game changer pre release event జరగబోతుంది. వాస్తవానికి ముందు అనుకున్నది కాకినాడకి పిఠాపురంకి మధ్యలో, పిఠాపురంకి నియర్ బై అన్నట్టుగా ప్లాన్ చేశారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
మన జనసేన అధినేత Pawan Kalyan పోటీ చేసింది పిఠాపురం నుంచి. ఆ పోటీ చేసిన నేపథ్యంలో ఆల్మోస్ట్ మెగా ఫ్యామిలీ అంతా క్యాంపెయిన్ చేశారు. అప్పుడు కూడా క్లియర్గా చెప్పింది ఏంటి, ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడే పెడదాం అన్నట్టు. బట్ అకస్మాత్తుగా రాజమండ్రికి షిఫ్ట్ అయింది. ఎందుకు షిఫ్ట్ అయింది చెప్తా. తర్వాత ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరెవరు వస్తున్నారో చెప్తా. అన్నిటికి మించి సినిమా రిలీజ్ అవ్వటానికి ముందు బిజినెస్ ఎంత జరిగింది అది కూడా చెప్తా ఈ వీడియోలో. ముందుగా వాస్తవానికి అసలు మన Pawan Kalyan ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తాడా లేదన్న డౌటు, చివరికి ఓకే అన్నాడు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్కి రామ్ చరణ్ హీరో, Pawan Kalyan వచ్చేసి చీఫ్ గెస్ట్. Then మన Chiranjeevi గారు వస్తున్నారు. రామ్ చరణ్ గారి తండ్రి మెగాస్టార్, మన Pawan Kalyan గారి అన్నగారు. సో ఇప్పుడు ఒకే వేదిక మీద Ram Charan, power star Pawan Kalyan, megastar Chiranjeevi ముగ్గురు ఒకే వేదిక మీద. ఈవెన్ నాగబాబు సైతం వస్తున్నారు. సో కొణిదెల ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉన్నట్టు ఓ రకంగా. ఇప్పుడు వచ్చే అభిమానానికి ఎలా కంట్రోల్ చేయాలి? అటువంటి ప్లేస్ అంటే అభిమానాన్ని కంట్రోల్ చేయాలి, ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా ఉండాలి, పార్కింగ్కి ఇబ్బంది లేకుండా ఉండాలి. ఇలా చూసుకుంటున్నప్పుడు ఆ కాకినాడ పిఠాపురం చుట్టుపక్కల కనిపించలే అంత పెద్దవి. ఇటువంటి మూమెంట్లో ఎక్కడ ఏంటని చూస్తే ఒకప్పుడు టీడీపీ మహానాడు జరిగిన, మోడీ వచ్చినప్పుడు బీజేపీ భారీ బహిరంగ సభ జరిగిన, మన తణుకు నుంచి రాజమహేంద్రవరం రాజమండ్రి వస్తున్నప్పుడు కడియం నర్సరీ ఉన్నాయి కదా, కడియం కడియం ఏరియా. సో ఆ కడియం మండలంలో వేమగిరి ఒక ప్రాంతం ఉంది. అది వచ్చేసంటే కలకత్తా చెన్నై నేషనల్ హైవే అది. సో ఆ నేషనల్ హైవే పక్కన దాదాపు నలభై ఎకరాలు ఓపెన్ బిట్ ఉంది, అది ఒక డాక్టర్ గారిది. Then దానిలోనే ఈ వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. దానికి నియర్ బై చుట్టుపక్కల వచ్చేసి పార్కింగ్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. సో దానిని సెలెక్ట్ చేశారు. ఎందుకు, మొన్న సంజయ్ దగ్గర ఇష్యూ జరిగిన తర్వాత ఎక్కడికైనా సరే సెలబ్రిటీలు వస్తున్నారంటే ఆ వచ్చే జనాన్ని ముందు కంట్రోల్ చేయాలి, అండ్ వచ్చే జనాన్ని లిమిటెడ్గా పాస్ ఉన్న పంపాలన్నట్టు. ఈరోజు కూడా ఈ వేమగిరి ప్రాంతంలో ఎక్కడైతే డయాస్ ఉందో పది అడుగుల ఎత్తు, అండ్ స్టేజ్ మీదకి ఎవరెవరు ఏంటి ప్రతి ఒక్కరు కూడా పాస్ అన్నట్టు, టికెట్ అన్నట్టు. ఈవెన్ లక్ష పాస్ లక్ష టికెట్లు దాదాపు ఇచ్చున్నారు. ఏది ఈ సభకు వచ్చే వారికి, ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చే వారికి సంబంధించి. వీళ్ళు పార్కింగ్ దాదాపు ఇరవై వేల వెహికల్స్ పార్క్ చేసుకునే విధంగా డిఫరెంట్ ప్లేసెస్ మొత్తం చూపారు. నాలుగు వందల మంది పోలీస్ అధికారులు అధికారులు ఆఫీసర్స్ నాలుగు వందల మంది, పన్నెండు వందల మంది పైచిలకు పోలీస్ కానిస్టేబుల్స్.
వీళ్ళు కాకుండానే మరలా బౌన్సర్స్ అన్ని అనను కానీ మరలా ప్రైవేట్ సెక్యూరిటీ కూడా కొంత ఎక్కడెక్కడ కంట్రోల్ చేసే విధంగా. ఇందులో ఫ్యాన్స్ కూడా మరలా అత్యుత్సాహం చూపకుండా బారికేడ్ల దగ్గర కానీ ఆ లైటింగ్లని, ఎందుకంటే ఈవెంట్ స్టార్ట్ అయ్యి సాయంత్రం ఆరు గంటలకి, then ఎట్టి పరిస్థితుల్లో ఆ లైట్ స్తంభాలు కానీ బారికేడ్ల దగ్గర కానీ సభా వేదిక దగ్గర వచ్చేసి ముందుకు వెళ్ళాలని కానీ సంథింగ్ లైక్ that కొంచెం కూడా అత్యుత్సాహం చూపకూడదు అన్నట్టు ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా డిసిప్లిన్తో నడపాలన్నది ప్లాన్. ఏమాత్రం ఈరోజు చిన్నపాటి తేడా జరిగినా ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెడితే ఇంకా కష్టమైపోయింది. ఈవెన్ Pawan Kalyan సైతం మనం చెప్పున్నారు, సంజయ్ థియేటర్ ఇష్యూకి సంబంధించి గతంలో నేను కూడా ఇలా ప్రీ రిలీజ్ మీన్ నా సినిమాకి సంబంధించి రిలీజ్ అయినప్పుడు వెళ్ళేవాడిని, అలా మూడు సార్లు వెళ్ళి ఉన్నప్పుడు నాకు తేడా కొడుతుంది, ఈ జనాలు ఈ తొక్కిసలాట వద్దురా బాబు అనిపించింది, ఆగిపోయాను అన్నాడు. బట్ ఇక్కడ అల్లు అర్జున్ విషయంలో అలా జరగకుండా ఉండాల్సింది. జరిగిన తర్వాత అయినా గోటితో పోయిన గొడ్డలాగా తీసుకెళ్లారు. అల్లు అర్జున్ గైడ్ చేయాల్సింది, పోనీ అల్లు అర్జున్ టీం అన్న వెళ్ళి చనిపోయిన కుటుంబానికి ధైర్యం చెప్పాల్సింది, అలా చెప్పలేదు వాళ్ళు అన్నారు. కరెక్ట్ అది. సో ఆల్రెడీ దానికి సంబంధించి ఇష్యూ నడుస్తున్న మూమెంట్లోనే మరలా ఇప్పుడు అనగా చిన్న జరిగిన ప్రాబ్లమే. సో అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా జనాలు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సభా వేదిక వద్ద కానీ ఇక్కడ ఏది జరగవద్దు. సో చాలా కేర్ఫుల్గా ఉన్నారు, రైట్. ఇక ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత ఏంటన్నప్పుడు ఓన్లీ తెలుగు రాష్ట్రాలలో నూట ఇరవై ఏడు కోట్లు దాదాపు బిజినెస్ జరిగింది. సీడెడ్ అంటే ఇన్ the sense మన రాయలసీమ ఏరియా ఇరవై నాలుగు కోట్లు. నైజాం, ఏ తెలుగు సినిమా సరే పెద్ద మార్కెట్ నైజాం, హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల ఇక్కడ నలభై నాలుగు కోట్లు బిజినెస్ జరిగింది, హయ్యెస్ట్ ఇక్కడ. ఆ తర్వాత ఉత్తరాంధ్ర, తర్వాత వచ్చేసి ఇక కృష్ణా, గుంటూరు ఇవన్నీ ఇండివిజువల్గా జరిగేవి. ఇలా ఓవరాల్ చూసుకుంటూ ఉంటే నూట ఇరవై ఏడు కోట్లు తేలుతుంది. అంటే రేపు బ్రేక్ ఈవెన్ అన్నప్పుడు అటు ఇటు లేదన్నా సరే నూట ముప్పై కోట్లన్నా పైన రావాల్సిందే. ఇక రిలీజ్ పరంగా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు రేపు జనవరి పదిన రిలీజ్, జనవరి పన్నెండు డాకు మహారాజు, జనవరి పద్నాలుగున వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. Then first అన్ని థియేటర్లు ఆల్మోస్ట్ game changer release అయింది. ఆ తర్వాత అందులో కొన్ని థియేటర్లు మన డాకు మహారాజుకి వెళ్తాయి, ఆ తర్వాత కొన్ని థియేటర్లు వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాక వెళ్తాయి. సో ఈలోపు రావాల్సిన కలెక్షన్స్ ఈజీగానే వచ్చేస్తాయి, ఎందుకంటే ఏపీలో టికెట్ రేట్లు పెంచారు కాబట్టి. తెలంగాణ పెంచకపోయినా ఆల్మోస్ట్ ఇబ్బంది లేనట్టే లెక్క. మేబీ ఇంకా దిల్ రాజు మాట్లాడుతానని తెలిసింది, కొన్ని పర్మిషన్స్ కొన్ని రిస్ట్రిక్షన్స్ అయినా, అంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టిన పర్మిషన్స్ ఇవ్వండి, బెనిఫిట్ పెట్టుకుంటాం అన్నట్టు చూద్దాం మరి. అండ్ టికెట్ రేట్ల విషయంలో కూడా క్లారిటీ మరి వచ్చిందో లేదో చూద్దాం. నాకు అనిపిస్తుంది అయితే మొన్నే అల్లు అర్జున్ ఇష్యూ జరిగింది కాబట్టి, ఇప్పుడు అతను ఆల్రెడీ కండిషన్ బెయిల్ మీద బయట ఉన్నాడు కాబట్టి రెగ్యులర్ బెయిల్ అనుకోండి, ఇంకా ఇష్యూ ఇంకా సద్దు మనగల. ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పున్నాడు టికెట్ రేట్లు పెంచం, బెనిఫిట్ షోలు ఉండవని. అంత కరాఖండిగా చెప్పినప్పుడు మరలా ఇప్పుడు ఏమాత్రం టికెట్ రేట్లు పెంచినా బెనిఫిట్ షోలు ఇచ్చినా మిగతా వాళ్ళు ఊరుకోరు, పరువు పోయింది. సో రేవంత్ రెడ్డి గారు వెనక తగ్గకపోవచ్చు. సో తెలంగాణలో బెనిఫిట్ షోలు ప్రీమియర్లు అయితే ఉండవు. ఏపీలో ప్రీమియర్లు ఉంటే లేదో డౌట్, కానీ బెనిఫిట్ షోలు అయితే ఉంటాయి. టికెట్లు ఆల్రెడీ అక్కడ పెంచారు, మనం మాట్లాడుకున్నాం. సింగిల్ స్క్రీన్ నూట ముప్పై సింగిల్ స్క్రీన్ నూట ముప్పై పెంచుకోవచ్చు, మల్టీప్లెక్స్ నూట డెబ్బై పెంచుకోవచ్చు అని. ఇక బెనిఫిట్ షోలు వచ్చేసి ఆరు వందల రూపాయలు మాట్లాడుకున్నాం. సో ఇక ఇప్పుడు ఏం కావాలి మనకి? గేమ్ చేంజర్కి సంబంధించి రికార్డులు కొల్లగొడటానికి చాలా అవకాశాలు ఉన్నాయంటే ఓ రకంగా టైట్ కాంపిటీషన్. అండ్ చాలా రోజుల నుంచి కూడా పాప శంకర్ సరైన హిట్ లేదు. అండ్ రామ్ చరణ్ వచ్చి దాదాపు ఐదారు సంవత్సరాల తర్వాత సోలాగా వస్తున్నట్టు సినిమా. ఈ మూమెంట్లో సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. జరిగిన బిజినెస్ ఓ రకం నూట ఇరవై ఏడు కోట్లు అంటే బాగానే జరిగింది, కానీ ఇంకా ఎక్కువ జరగాల్సింది జరగలేదు ఆ వేలో. ఇక మిగతా రాష్ట్రాల్లో అనుకున్న వేళ బిజినెస్ జరగదు అంటున్నారు. అబ్రాడ్లో అయితే గట్టి గట్టిగానే జరిగిందంట. ఈసారి అబ్రాడ్ వచ్చేసి నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు అమెరికా కన్నా యూకే, that means బ్రిటన్లో బ్రహ్మాండంగా అడ్వాన్స్ షోలకు సంబంధించిన టికెట్లు గట్టి కొనుగోలు చేశారంట. ఈవెన్ ఆస్ట్రేలియా సైతం అంటున్నారు. అంటే మార్కెట్ వచ్చేసి విదేశాలలో మన తెలుగు వచ్చేసి గట్టిగానే ఉంది. అండ్ మెగా ఫ్యామిలీకి సంబంధించి ఓ రకంగా గతం కన్నా ఈసారి ఎక్కువ టికెట్ రేట్లు అయితే టికెట్లు అయితే అక్కడ ఆల్రెడీ కొనుగోలు కూడా అయిపోయినాయి, అడ్వాన్స్ బుకింగ్లు కూడా. ఇక మన దగ్గర వచ్చేసి తెలంగాణలో టికెట్ రేట్ల మీద క్లారిటీ వస్తే ఇంకా ఎక్కడెక్కడ రిలీజ్ అయితే ఏంటని దాన్ని పెట్టేసి ఏ రోజు వెళ్దాం ఏంటని దాన్ని బట్టి కొనుగోలు అవన్నీ చేసుకోవచ్చు. ఆల్రెడీ పదవ తారీఖు అన్నప్పుడు జనవరి పది అంటే ఫ్రైడే వస్తుంది. సో ఇక పండగ అంతా చూసుకుంటూ ఉన్నప్పుడు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదమూడు భోగి, పద్నాలుగు సంక్రాంతి, పదిహేను వచ్చేసి కనుమ. సో ఇవి చూసుకుంటే కంటిన్యూగా అన్నట్టు గట్టిగానే కొట్టవచ్చు మరి గేమ్ చేంజర్ అయితే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈవెన్ ఈరోజు ఆ సభకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండండి, చిన్న మాట కూడా రానివ్వకండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఏది ఈరోజు సభకు వెళ్ళటం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మీ హీరో హీరోయిన్ చూడటం కావచ్చు. వేదిక మీద heroine Kiara Advani, Ram hero Ram Charan and మన Chiranjeevi గారు, నాగబాబు, రామ్ చ మన Pawan Kalyan గారు, దిల్ రాజు, ఇంకా వీళ్ళతో కూడా మరి ఖచ్చితంగా పొలిటీషియన్స్ కూడా ఎవరో ఒకరు వస్తారు. ఎవరు వస్తారంటే సాయంత్రం తెలిసిద్ది. ఇప్పుడైతే మాత్రం జాగ్రత్త, మీకు పర్మిషన్స్ ఉంటేనే వెళ్ళండి, పర్మిషన్స్ లేకపోతే వెళ్ళొద్దు. ఇక హైవే కాబట్టి భారీ వాహనాలు వస్తాయి కాబట్టి దివాన్ చెరువు దగ్గర నుంచి ఆ భారీ వాహనాలని సైడ్ దాన్ని ఏం చెప్పాలంటే తరలింపు అన్నట్టు అనుకోవచ్చు, లేదన్నప్పుడు ట్రాఫిక్ దాన్ని ఏం చెప్తాం, ట్రాఫిక్ మార్గం మళ్లించారంటారు కదా, లైక్ అలాగా గోదావరి బ్రిడ్జ్ మీద, గోదావరి నది మీద నాలుగో బ్రిడ్జ్ ఉందట. సో దాని నుంచి భారీ వాహనాలని సైడ్ చేస్తామని చెప్తూ ఉంటాను. అన్ని జాగ్రత్తగా తీసుకున్నారు. ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ ఉన్నాను.